ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములు. గోచార రీత్యా కన్యరాశి వారికి ఎటువంటి ఫలితాలు, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ముందుగా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం, రిపీట్, ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదముల్లో జన్మించిన వారు, టో పా పి అనే అక్షరములు మీ పేరులో మొదటగా గలవారు, hasta నక్షత్రం 1, 2, 3, 4 పదములలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం పు, షం, నా, టా అనే అక్షరములుగా కలవారు, చిత్తా నక్షత్రం 1, 2 పాదముల్లో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం పే, పోగా గలవారు. ఈ కన్యారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వీరికి వర్తిస్తాయి. మీ జీవితం మార్చే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది ఈ మాసంలో ఈ కన్యారాశి వారు. డబ్బు సంపాదించడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు, తప్పకుండా సంపాదించగలుగుతారు. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆత్మస్థైర్యంతో ముందుకి సాగగలుగుతారు. విడిపోయినటువంటి ప్రేమికులు ఒకటవుతారు. విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా ఒకరికి ఒకరు అర్థం చేసుకుని పెద్దల సహాయ సహకారాలతో మళ్ళీ కలుసుకోగలుగుతారు. సమాజంలో మంచి గౌరవ మర్యాదల్ని పొందగలుగుతారు, కీర్తి ప్రతిష్టల్ని పొందగలుగుతారు. ఇతరులకు సహాయపడేటువంటి గుణం మీరు స్వతహాగా ఉంటుంది. తప్పకుండా పేదవారికి సహాయాన్ని అందిస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది వీరికి. కోర్టు కేసులన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి మీకు. డబ్బును ఎక్కడ పెట్టుబడి పెడితే మంచి లాభాలు పొందుతారో ఆలోచించి అక్కడ పెట్టుబడులు పెట్టడం కూడా జరుగుతుంది.
ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మంచి గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. అధికారుల వలన మన్ననలు పొందగలుగుతారు. వాహన ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా నడుచుకోండి. వేగాన్ని తగ్గించుకొని ముందుకు సాగండి, గమ్యాన్ని చేరండి. వ్యాపారస్తులు తొందరపాటుతనంతో పెట్టుబడులు పెడితే మోసపోతారు. భాగస్వాములు ఎటువంటి వారో తెలుసుకొని పెట్టుబడులు పెట్టుకోండి. కుటుంబ సభ్యుల కోసం కొంత ఖర్చు చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది. కుటుంబం కోసం కొంత డబ్బు కూడా ఖర్చు పెడతారు. మీ మాట చక్కగా ఉంటుంది, అందరూ వింటారు, మీకు గౌరవాన్ని ఇస్తారు. భవిష్యత్తు గురించి బాగా ఆలోచించి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి. విద్యార్థులు మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా తీసుకొచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసేవారికి వీసాలన్నీ కూడా సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సమస్యలన్నీ కూడా కొలిక్కొచ్చి పరిష్కారం చేసుకోగలుగుతారు. టీవీ రంగంలో ఉన్న వారికి, సినిమా పరిశ్రమలో ఉన్న వారికి కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. వీరు అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం దుర్గామాతను పూజించండి. అలాగనే నవగ్రహాల్లోకి శనీశ్వరుణ్ణి దీపారాధన చేయండి. నల్ల కుక్కలకి, ఆవులకి ఆహారాన్ని అందించండి. ఇంకా అధికమైన ఫలితాలు సులభంగా పొందాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ని వాడుకోండి. నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, బిజినెస్లో దెబ్బతింటున్నారా బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్, అలాగే బీటెక్ ఎంటెక్లు చేసి చదువులో ముందు అంజవేసి ఉద్యోగాలు లేక బాధపడుతున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ లాగానే జాబ్కి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. ఇది ధనాకర్షణ కలిగేటువంటి ఆయిల్స్, అంటే మనీ అట్రాక్షన్ ఆయిల్. ఇవి వాడటం వల్ల తప్పకుండా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు వస్తాయి. బిజినెస్లో దెబ్బతింటున్న వాళ్ళకి మంచి బిజినెస్లో రాబడి వస్తుంది. ధనాకర్షణ, జనాకర్షణ బాగా జరుగుతుంది. అలాగే మహాకాల సర్పదోషం పోవాలి అనుకునే వారికి మంచి ఆయిల్స్ ఉన్నాయి. పితృదోషాలు పోవాలి అనుకునే వారికి మంచి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది అనుకునే వాళ్ళకి జరగకుండా ఉండడం కోసం మంచి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీ పిల్లల చదువులు వెనకబడుతున్నారా, అయితే మంచి జ్ఞాపక శక్తి, జ్ఞాన నేత్రం ఓపెన్ చేసేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే రకరకాలకు సంబంధించిన షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి అన్ని రకాల ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. వీటిని సులభమైన పద్ధతిలో వాడటం వల్ల మంచి అద్భుతమైన రిజల్ట్ను పొందవచ్చు, సులభంగా పొందవచ్చు. ఈ విధంగా చేస్తే మీ భవిష్యత్తు 3 పూలు 6 కాయలుగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. నన్ను కాంటాక్ట్ చేయండి. 2025 ఫిబ్రవరి మాస ఫలితములు మకర రాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుటుంబ పరంగా ఏ విధంగా ఉంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం బో జాజీ అనే అక్షరములుగా కలవారు. శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, కీ కు కే కో అని మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదంలో గా గీ అనే అక్షరములు మీ పేరులో మొదటగా గలవారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ మాసం చాలా బాగుంది, మంచి ఎదుగుదల కనిపిస్తుంది ఈ మకర రాశి వారికి. అప్పులన్నీ సరైన సమయానికి తీర్చుకోగలుగుతారు. బ్యాంకు లోన్లన్నీ కూడా మీకు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. అలాగే రాజకీయ నాయకులకు ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చినప్పటికీ అర్థం చేసుకొని ముందుకు సాగగలుగుతారు. శ్రమ అధికంగా ఉంటుంది, కొంత ఫలితాలు అనుకున్న విధంగా ఉండకపోవచ్చు. సంపాదించాలి అనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, రాబడి తక్కువగా ఉంటుంది, నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీరు అనుకున్న దానికోసం గట్టిగా ప్రయత్నం చేస్తే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మధ్యలో ఆ పనిని ఎప్పుడు కూడా వదిలేయకండి. అలాగే సరైన సమయానికి సరైన నిర్ణయాలు మీకు అందుతాయి. అలాగే లగ్జరీ జీవితాన్ని కూడా గడుపుతారు. ఏదో సాధించాలి అనేటువంటి తపన మీలో పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా రెండో సంతానం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలతో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు చెడు స్నేహాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. భర్తని అర్థం చేసుకోలేకపోవడం వలన కొన్ని ఇబ్బందులు స్త్రీలకు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, విజయాన్ని సాధిస్తారు. నరదృష్టి ఎక్కువగా ఉంది మీకు, చాలా జాగ్రత్తగా ఉండండి. మొండిగా చేస్తే కానీ మీ పనులన్నీ టకటక టకటక ముందుకు సాగవు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కోరికను కొంత వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే ప్రేమించిన వ్యక్తుల కోసం ఖర్చు చేస్తారు.
ఒంటరితనం బాధలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు పెట్టుబడులు అంతంత మాత్రంగా ఉంటాయి. పార్ట్ టైం బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకు కూడా కొంత బాగుంటుంది. గృహ సౌఖ్యం కలిగి ఉంటారు. సినిమా రంగంలో వాళ్ళకి, చిత్రరంగంలో వాళ్ళకి కొంత కష్టపూరితంగా ముందుకు సాగుతారు. అలాగే వీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం, వివాహాలు కాని వారు వివాహం కోసం ప్రయత్నం చేస్తే వివాహం సూచనలు బాగుంటాయి. ఇంకా వీరు వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. అలాగే సూర్య భగవాన్ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. ఆవుకి గ్రాసాన్ని తినిపించండి. ఇంకా ఎక్కువ ఫలితాలు రావడం కోసం మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ అన్నీ మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన oils, business oil, money attraction oil, job oils, షుగర్కి, థైరాయిడ్కి, ఆల్కహాలు మానిపించటం కానీ, పిల్లలు చదువులో వెనకబడుతుంటే జ్ఞాపక శక్తి కోసం ఆయిల్స్, మహాకాళసర్పదోషానికి, కాలసర్పదోషానికి, పితృదోషాలకి, అలాగే బ్లాక్ మ్యాజిక్కి, నరదృష్టి పోవడానికి మంచి మంచి ఆయిల్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, వాటిని వాడండి. అద్భుతమైనటువంటి తక్కువ సమయంలో మంచి భవిష్యత్తును పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.